నవరాత్రులలో మొదటి రోజైన పాడ్యమి రోజు అమ్మవారి అవతారం బాలా త్రిపుర సుందరీదేవి అవతారం. ఈరోజు మనకు అమ్మవారు 9 ఏళ్ల బాలిక రూపంలో దర్శనమిస్తారు. పూజ చేసేటప్పుడు అమ్మవారి నామస్మరణ చేయడం వలన మనలో ఉష్ణం అనేది ఉద్భవిస్తుంది. ఆ ఉష్ణాన్ని చల్లబరచాలి. అందుకే పెసరపప్పుతో చేసిన వంటకాలు నైవేద్యంగా నివేదనగా సమర్పిస్తారు. ఇప్పుడు అర్థమైందా? అమ్మవారి పూజల్లో ముఖ్యంగా వడపప్పు, పానకం ఇలా పెసరపప్పుతో చేసినటువంటి పొంగళ్ళు ఇలా ఎందుకు సమర్పిస్తారు? హాయ్ అండి, welcome to Mudireddy Sari's Kitchen. ఈరోజు మనం నవరాత్రుల్లో మొదటి రోజైన పాడ్యమి రోజున బాలత్రిపుర సుందరీదేవి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారికి కట్టె పొంగల్ని ఈ వీడియోలో ఎలా చేయాలో నేర్చుకుందాం, సమర్పిద్దాం, అమ్మవారి ఆశీస్సులు పొందుదాం. మొదటగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను. ఈ కట్టె పొంగలి చేయడానికి బియ్యం తక్కువ, పెసరపప్పు ఎక్కువ, అంటే గుడిలో చేసే ప్రసాదం లాగా రావడానికి పెసరపప్పుని ఎక్కువగా తీసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి అందులో ఈ తీసుకున్న పెసరపప్పును వేసి సన్నని మంట మీద బాగా వేయించుకోవాలి. పెసరపప్పు రంగు మారకుండా సన్నని మంట మీద బాగా వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు మనం తిప్పుతూ అటు ఇటు తిప్పుకుంటూ చేస్తే రంగు అనేది మారకుండా పెసరపప్పు అన్ని వైపులా వేగుతుంది. ఈ వేగినటువంటి పెసరపప్పుని బియ్యం వేసిన పాత్రలోకి షిఫ్ట్ చేసుకోండి. దీన్ని నీళ్లు వేసి కాసేపు నాననివ్వండి. నేనైతే ఒక అరగంట వరకు నాననిచ్చాను. నానినప్పుడే మనకు బాగా ఒదుగ్గా, కమ్మగా, స్మూత్గా వస్తుంది. అరగంట తర్వాత స్టవ్ మీద మీరు పొంగలి చేయవలసిన పాత్ర కానీ కుక్కర్ కానీ తీసుకోండి. అందులోకి ఒక్క గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యం తీసుకున్నాను. ఆ కొలతకి తగ్గట్టు ఒక్క కప్పుకి 3 కప్పుల చొప్పున 4.5 కప్పు నీళ్లు తీసుకున్నాను. అవి బాగా వేడయిన తర్వాత ఈ నానిన పెసరపప్పును 2-3 సార్లు కడుక్కొని ఇలా దీంట్లోకి వేసేసేయండి. కాస్త ఉప్పు, నెయ్యి, కొంచెం పసుపు. పసుపుగా మనకు పొంగల్ అనేది రావడం కోసం ఆ కలర్ కోసం పసుపుని వాడుతున్నాను. సో టేస్ట్లో ఏమీ చేంజ్ రాదు. గుడిలో పెట్టే ప్రసాదం అన్నాను కదా, అలా రావడానికి కోసం ఇలా పసుపు వేయాలి. ఇలా పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. నీళ్లు మితంగా వేశాను. సో పొంగకుండా ఇలా కుక్కర్ అంతా పాడు కాకుండా, స్టవ్ కూడా పాడు కాకుండా మనకు నీట్గా వస్తుంది నెయ్యి వేసినప్పుడు పొంగల్లో. తర్వాత ప్రెజర్ పోయాక మూత తీస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది. నీళ్ళు కూడా ఏమి ఎక్కువగా ఉండవు. ఇలా గరిటె తీసుకొని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు సపరేట్గా స్టవ్ మీద కొంచెం నీళ్లు వేడి చేసుకుని ఈ పొంగల్లో వేసుకోండి. కొద్ది కొద్దిగైనా సరే, లేదా అంతా వేసేసినా సరే. ఇప్పుడు గరిటె తీసుకుని ఈ వాటర్ అంతా దీనికి బాగా పట్టేలాగా మొత్తం కలిసిపోయేలాగా తిప్పుకోండి. ఇలా తిప్పుకున్నప్పుడు మనకు ఈ పొంగలి అనేది చాలా ఇలా జారుగా వచ్చేస్తుంది. మనకు వాటి కాసేపాగి చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఇలా లూజ్గా ఉంటుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పెసరపప్పు బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యిని యాడ్ చేశాను.
పెనం మీద నెయ్యి కాగేలోపు ఇప్పుడు మనకు పొంగల్కి వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. నెయ్యి కాగింది. ఇప్పుడు మిరియాలని వేసాను, ఒక 2 స్పూన్ల వరకు వేసాను. జీలకర్రను కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే తినేటప్పుడు బాగుంటుంది. 1 ఇంచి అల్లాన్ని తరిగి అందులో వేసేసేయండి. ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి యాడ్ చేయండి. ఇప్పుడు ఒక 10-15 జీడిపప్పుల్ని ఇలా 2 దబ్బలుగా చీల్చుకొని వాటిని కూడా వేసేసేయండి. ఇవి వేగేటప్పుడు ఇంగువని కాస్త ఎక్కువగానే వేయండి. ఆ ఇంగువ ఫ్లేవర్ అనేది మంచిది, జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. పచ్చి కరివేపాకు ఉంటే ఇలా ఒక 3-4 రెమ్మల్ని తుంచుకుని వేసేసేయండి. ఇలా అన్నిటినీ సిమ్లో పెట్టి బాగా వేయించండి. మామూలుగా అందరూ జీడిపప్పు ముందు వేస్తారు, నేను అన్నీ ఒకటేసారి వేసాను. ఎందుకంటే మిరియాలు కూడా బాగా వేగి క్రిస్పీగా ఉంటుంది, తినేటప్పుడు కారం లేకుండా చాలా బాగుంటుంది. ఈ వేగిన ఈ పోపుని ఈ పొంగల్కి కలిపేసేయండి. చాలా కమ్మనైన మృదువైన గుడిలో పెట్టే ప్రసాదం లాంటి కట్టు పొంగలి అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి సరీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వంటల్ని ఆస్వాదించండి.